హాయ్ ఫ్రెండ్, నమస్తే, బాగున్నారా? నేనండి మీ కువైట్ కుర్రోడిని. Welcome back our YouTube channel Kuwait Kurradu. Friend, ఈరోజు కువైట్ ఎడారిలో car driving ఏ విధంగా ఉంటుందో అనేది మనం ఎక్స్పెరిమెంట్ అయితే చేస్తున్నాం. ఇసుకలో దిగబడిపోద్దో మరి వెళ్తుందో ఏంటో చూద్దాము. ఇదే రోడ్లో నుంచి ఇప్పుడు నేనైతే ఎడారిలోకి అయితే వెళ్ళబోతున్నాను. చాలా చాలా థ్రిల్లింగ్గా ఉంది. నాకైతే ఎక్సైట్మెంట్ అయితే మామూలుగా లేదు. నా ముందున్న ప్రాంతం అంతా కూడా కువైట్ ఎడారే ఇదంతా కూడాను. చూడండి, ఇక్కడ చాలా డేంజరు. చూడండి ఎలా ఉందో. ఆ గడ్డలో మనం దిగాలి. నాకైతే చాలా భయం వేస్తుంది కారు దింపడానికైతే. వామ్మో బాబోయ్ బాబోయ్ అమ్మో బాబోయ్ అయ్యి బాబోయ్, కారు అయితే తిరగబడిపోద్ది అనుకున్నాను. మీకైతే నేను చూపిస్తాను వెళ్ళిన తర్వాత, అక్కడికి వెళ్ళిన తర్వాత కారు ఎలా ఉంటుంది ఏంటి అనేసి మొత్తం అవుట్లుక్ అంతా చూపిస్తాను. వావ్, చూడండి ఎలా ఉందో. ఓ అయ్యవా అయ్యవా, ఓరు బాపుర్రే, వామ్మో దడదడలాడిపోతుంది కారు. ఇసుక ఎడారిలో ఇసుక నేల కదా. అదిగోండి చూడండి ఎలా ఉందో. వామ్మో వామ్మో, ఒక 60 కిలోమీటర్ల దాకా వచ్చేసాను ఎడారిలోకి అయితే. అబ్బో మామూలుగా లేదుగా రోడ్డు. అదేంటది, వామ్మో దేవుడా. ఈ ఎడారిలోకి వెళ్తానికి ఇసుక అనేది తీసేశారు బాగా కిందకే. వామ్మో అన్ని గొతుకులు, అన్ని గొతుకులు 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 కింద ఉంది. రాయలు రప్పలు అన్నీ కూడా చూడండి ఎలా ఉన్నాయి ఆ రోడ్ల మీద రాయలు. ఇదంతా ఎడారేగా. ఈ ప్లేస్లోనే ఇక్కడ కొంతమందికి కువైట్ వాళ్ళకి గొర్రెలు ఒంటెలు ఉంటాయన్నమాట. ఆ వాటిని కొంతమందిని వ్యక్తులను పెట్టించి ఇక్కడ మేపిస్తారు. పాలు కోసమో మాంసం కోసమో తినటానికి అనమాట. ఇవన్నీ పొట్టేళ్ళు అన్నీ కూడా ఒంటెలు కాస్తారు కదా చాలామంది, ఎడారి అంటారు కదా ఇదే. ఇక్కడ అయిగోండి అయ్యి మకాంలో. అసలు ఎడారిలో కారు నడుపుతుంటే అయితే మామూలుగా లేదు. చూడండి, ఈ ఎడారిలోకి వెళ్ళడానికైతే ఇసుకంతా తీసేశారు. అసలు చాలా లోతుకి తవ్వారు ఇసుక అనేది. లేకుంటే ఇంత ఫ్రీగా అయితే కారు వెళ్ళదు. మామూలుగా నార్మల్గా ఇసుకలు అయితే అక్కడికి వెళ్ళానంటే కారు దిగబడిపోద్ది. ఆ ఏరియాకి వెళ్తే ఎందుకంటేనే ఉండాలి మనం. అమ్మ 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 బాబోయ్ దేవుడా, అబ్బా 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 అమ్మ అయ్యవా అయ్యవా, మొత్తం బాడీ షేక్ అయిపోతుంది, స్టీరింగ్ మొత్తం ఊగిపోతుంది. అమ్మో నా వల్ల కాదురా ఆయన.
ఈ రోడ్లో ఎడారిలో ఇసుకలో నడపడం నా వల్ల కాదురా బాబు. కారు వెళ్తుంది ఆగిపోద్దు కానీ అమ్మో వెళ్ళే బాబు, ఏంటిది వెళ్తలేదు, ఆగిపోద్ది ఏంటి కొంప తీసి. ఇప్పుడు ఆగిపోయిందంటే నా వల్ల కాదు బాబు. ఎవరూ లేరు చుట్టుపక్కల, ఎవరూ లేరు. మా సారు ఫోన్ చేస్తే వస్తారు. అమ్మో అయ్య బాబు చూడండి ఫోన్ ఎలా ఊగిపోతుందో. అయ్యో ఇదంతా ఇసుక. ఎడారిలోకి వచ్చేసాను ఆల్మోస్ట్. అయిగోండి అయిగోండి గొర్రెలు కాసేయి, ఒంటెలు కాసేయి అన్నీ కూడా మకాంలో. అయ్యో అయ్యో చూడండి అక్కడ మన వాళ్ళు ఉంటారు, గొర్రెలు కాసేవాళ్ళు, ఒంటెలు కాసేవాళ్ళు. ఎడారిలో ఎలా ఉంది ఏంటి కామెంట్ అయితే చేయండి. ఇదే కువైట్ ఎడారి. ఒక మంచినీళ్ళు చుక్క కానీ కరెంట్ కానీ ఏమి ఉండదు వీళ్ళకి. కరెంట్ సప్లై, పవర్ సప్లై ఎలాగొస్తాయి అంటే కరెంట్ వచ్చేసి చిన్న చిన్న జనరేటర్లు ఉంటాయి, సోలార్ పవర్ ఉంటుంది. అదేవిధంగా వాటర్ ట్యాంకులు అనమాట. వాటర్ ఇక్కడ తీసుకొస్తాయి. మనకి సిటీల్లోనూ ఊర్లో ఉన్నట్టు పైప్ లైన్లు గట్రా ఉండవు ఎడారులకి. ఇంకంతే, ఇంకా సోలార్ సిస్టమ్ ఉపయోగించి కరెంట్ అనేది పుట్టించుకుంటారు ఇక్కడ. ఎలా ఉంది ఫ్రెండ్ కువైట్ ఎడారిలో కార్ డ్రైవింగ్? నాకైతే మామూలుగా లేదు, చాలా ఎక్సైట్మెంట్గా ఉంది. ఫస్ట్ టైము ఇలాగ నడుపుతుంటే కారు ఎక్కడన్నా దిగబడిపోద్దామని భయమేస్తుంది. దిగబడిపోయిందంటే ఇక నా పని అయిపోయినట్టే. ఇసుక అంతా తోసి, ఇసుక అంతా తీసి, మొత్తం లైన్ అంతా చేసుకుని వెళ్ళాలి. అది ఎవరో వస్తారో హెల్ప్ చేస్తారో అనేసి ఉండదు ఇక్కడ. కారు దిగబడిపోయిందంటే ఇక మనదే ఉండదు. ఇదిగోండి ఇప్పుడు నేను చూడండి అసలు ఆయన ఎడారిలోకి ఇసుకలోకి అయితే వెళ్తున్నాను. ఈ రోడ్డు దిగేసి ఇప్పుడు బాగుందండి, ఎంత ప్రశాంతంగా ఉందో. ఈ ఇసుకలోకి వస్తుంటే ఆ రోడ్డు దిగి నార్మల్ ఇసుకలోకి వచ్చాను, ఎంత బాగుందో చూడండి. అసలు స్మూత్గా వెళ్తుంది బండి, కానీ చాలా డేంజర్ ఇది. ఎక్కడ దిగబడిపోద్దో తెలియదు బండి. అది అటువంటి ప్లేస్ అనమాట ఇది. కానీ అక్కడికి ఇందాక గొతుకులు వచ్చేసినాయి కదా, గొతుకుల రోడ్డు. ఆ గొతుకుల రోడ్డు అంట మొత్తం వచ్చాను, కానీ అదే సేఫ్ అనమాట ప్లేస్, అదే సేఫ్ ప్లేస్. మొత్తానికైతే నా గమ్యానికి అయితే వచ్చేసాను. ఎలా ఉందో ఏంటో కామెంట్ అయితే చేయండి. కువైట్ ఎడారిలో కార్ డ్రైవింగ్ నేనైతే ఫస్ట్ టైం అయితే చేశాను. మామూలుగా లేదు నాకైతే. చేతులు కాళ్ళు మొత్తం బాడీ పెయిన్స్ మామూలుగా లేవు ఎడారిలో కార్ నడుపుకుంటూ వస్తుంటే. అక్కడ గొతుకుల రోడ్డు వచ్చింది చూసారా, ఆ గొతుకుల రోడ్డు సేఫ్. ఎందుకనేసి అంటే ఈ ఎడారిలోకి రావడానికి రోడ్డు మార్గం వేసింది గవర్నమెంట్, తవ్వారు అనమాట, నీట్గా క్లీన్ చేశారు. ఇప్పుడు వచ్చిన ప్లేస్ ఉంది కదా, చాలా స్మూత్గా ఉందని చెప్పాను కదా, ఆ ప్లేసే డేంజరు, ఎక్కడ దిగబడిపోద్దో తెలియదు కారు. అది గవర్నమెంట్ మనకి చెప్పిన ప్లేస్ అంటే వస్తేనే మనం గమ్యానికి చేరుకుంటాం. అలాగే వచ్చేసామంటే అక్కడ దిగబడిపోతాం. మొత్తానికైతే నేను ఎడారిలోకి అయితే వచ్చేసాను. ఒక లుక్ అయితే వేద్దాం కువైట్ ఎడారిని మొత్తం కూడాను. కువైట్ ఎడారిలో కార్ డ్రైవింగ్ ఎలా ఉంది, కువైట్ ఎడారి అనేది ఎలా ఉంది ఏంటో మీరైతే కామెంట్ అయితే చేయండి. ఇదేనండి కువైట్ ఎడారి. మరో స్పెషల్ బ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఎలా బాయ్, జై హింద్.